అందరికీ నమస్కారం. ఈరోజు శుభ పరిణామం, రెండు వందల వెహికల్స్ పైగా కూడా ఒంగోలులో Kandi Ravisankar గారు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఆయన జనసేన పార్టీలో చేరేందుకు కూడా ముహూర్తం ఫిక్స్ అయింది. భారీ ర్యాలీతో కూడా ongole నగర పురవీధులన్నీ కూడా జనసేన జెండాలతోటి కూడా జనసేన ఫాలోయింగ్ అయితే మన రవిశంకర్ గారికి వచ్చినటువంటి ఫాలోయింగ్ ఇంతవరకు మనం చూడలేదు. మనం ఆయనతోటి ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజు మీరు జనసేన పార్టీలో చేరేందుకు కూడా ముహూర్తం ఫిక్స్ అయింది. దాదాపుగా ఎంతమంది ఫాలోవర్స్ తోటి మీరు అధినేత పవన్ కళ్యాణ్ కలిసేందుకు సిద్ధమయ్యారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సార్ చెప్పినట్లు రెండు వందల వెహికల్స్తో నేను పోతున్నాను అని జనాన్ని భారీ ఎత్తున జనాన్ని పోతున్నానని చెప్పారు. కానీ రవిశంకర్ వెనకాల నాకుంది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారండి. ఆయన ఉండబట్టే ఇంతమంది నాకు జనం వచ్చారు, నన్ను ఆదరిస్తున్నారు. ఇక్కడ జనసేన అనేది ఉంది, ఎక్కడికి పోలేదండి. ఆ జనసేన లేకపోతే ఈరోజు ఈ మన ఆల్ ఓవర్ ఇండియా మొత్తంలో ఆ నాయకుడు పవన్ కళ్యాణ్ గారి స్థాయి చూసి ప్రతి ఒక్కళ్ళు గౌరవించి రాండి అని కూర్చోబెడుతున్నారండి. అది కారణం వచ్చి ఓన్లీ పవన్ కళ్యాణ్ సామర్థ్యం, శక్తి, తెలివి, ధైర్యం, ఆలోచన విధానం, మనస్తత్వం, మంచితనం ఇవన్నీ ఉన్నాయండి. అతని విధి విధానం అనేది అది ఎవరు వర్ణిస్తానికి వీలు ఉండదండి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అనేది సినిమాలో తీసినట్లే ఆయన మనస్తత్వం కూడా సేమ్ అదేనండి. ఆలోచన ప్రకారం ఆయన ముందుకు వెళ్తున్నారు. అదే కానీ రెండు రకాల విధానంగా ఉండరండి. నాదేంటంటే నేను ఫార్టీ ఇయర్స్ తర్వాత రాజకీయాల్లోకి వస్తున్నాను. ఈరోజు నేను వచ్చిన తర్వాత నేను ఫస్ట్ టైము ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో ఈరోజు నాలుగింటికి కండలు కప్పుకుంటున్నానండి. ఈరోజు జన సైనికుల్లాగా నేను కూడా ఒక వీర మహిళలతో జన సైనిక సైనికులతో అందరితో కలిసి నడుద్దామని చెప్పి నా ఉద్దేశం అండి. నేను మటుకు తెల్ల పేపర్ అండి. పవన్ గారు ఏమి రాస్తే ఏమి రాస్తే ఆఫీస్ ఎవరు రాస్తే జనసేన ఆఫీస్ ఏమి ఏమి చేస్తే ఆ ప్రతి ఒక్కరు జిల్లాలో ఉన్న నాయకులు కానీ వీళ్ళు కానీ ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పి నాకు కోరిక అండి. నేను అదే విధంగా ఉంటాను. నా మనస్తత్వం అదే. ఎవరిని దూషించడం కానీ ఎవరిని మాట్లాడటం కానీ చేయనండి. కానీ ఇది కూటమి ప్రభుత్వం అండి. ఈ కూటమి ప్రభుత్వంలో మనకి మెయిన్గా ఇక్కడ జనార్దన్ గారు ఉన్నారు. గౌరవనీయులు జనార్దన్ గారు ఎంతో మంచివారు, నాతో బాగా సఖ్యతగా ఉంటారు. ఆ రియాజ్ గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారండి. ఇక్కడ అరుణ గారు ఉన్నారు, రాంబాబు గారు ఉన్నారు, కళ్యాణ్, ప్రతి ఒక్క హార్డ్ వర్కర్స్ ఉన్నారండి. ఇది పెద్ద టీం అండి. ఈ టీంలో ఎవరు దీన్ని వేరు చేయలేరు. ప్రతి ఒక్కళ్ళు కష్టపడి తిరుగుతారు, కూటమిలో ఉన్నారండి. అండ్ నెక్స్ట్ మనకి బీజేపీ నాయకులు ఉన్నారు. ఈ జనార్దన్ గారు ప్రతి ఒక్కరిని అందరినీ కలుపుకొని పోయి మమ్మల్ని అందరినీ చూస్తానికి ప్రతి ఒక్కరికి రమ్మని ఆయన ఆప్యాయతగా కూడా పిలుస్తున్నారండి. ఆయన నిజంగా ఇటు రియాజ్ గారు కానీ, ఇటు జనార్దన్ గారు కానీ, నెక్స్ట్ నాయకులు కానీ ప్రతి ఒక్కళ్ళు నా మీద ఆప్యాయత చూపెట్టారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ రోజు వస్తున్నానంటే మనస్ఫూర్తిగా నేను మొన్నటిదాకా ఒక రకం ఉందండి. పవన్ కళ్యాణ్తో ఇరవై రెండు తారీఖు కలిశాను. కలిసిన తర్వాత ఆయనతో మాట్లాడిన తర్వాత ఇంకా నేను ప్రయాణం కంపల్సరిగా ఈ జనసేనతో కలిసిమెలిసి ప్రతి కార్యకర్తతో నడవాలని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఈరోజు అందరూ అభిమానం అనేది చూసిన తర్వాత ఈ కార్యకర్తలు ఎంతో మంది కష్టపడిన కష్టం అండి ఇది. నేను ఇప్పుడు వచ్చాను కానీ సానుభూతి పరుణ్ణి, ప్లస్ పవన్ కళ్యాణ్ ఇష్టము, చిరంజీవి గారు అంటే మా దైవము, ఇవన్నీ ఉన్నాయి. కానీ నేరుగా రాజకీయాల్లోకి రావడం, ఒక పవన్ కళ్యాణ్ ఆయన అడుగులో నడవడం అనేది మామూలు విషయం కాదండి. ఆ అదృష్టం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నాలుగున్నరకే నాకు టైం ఇచ్చారండి. ఈ టైంలో జాయిన్ అవుతున్నాను. మీ అందరూ ఈరోజు అందరూ అడుగుతా ఉన్నారు, అన్ని పేపర్లో వచ్చినాయి. ఫస్ట్ ప్రతి పేపర్కి మీరు అందరినీ ఆదరించారు అంటే నేను ఒకప్పుడు మీడియాలో ఉన్నాను, ఆ మీడియాలో ఉన్నాను కాబట్టి మీ అందరు మీడియా అంటే నాకు ఎప్పుడు గౌరవం ఉందండి. నాకు ఎప్పుడు చిన్నతనం నుంచి నాతో చాలా మంది కలిసి ఉన్నారండి. ఆ అందరితో పాటు నేను కూడా మీ అందరితో పాటు మీ ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరితో నేను
వారం రోజుల నుంచి కూడా మీ అంశము హాట్ టాపిక్గా మారింది. అయితే ఒంగోలులో మీరు భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. జనసేనలో ఉన్నటువంటి అధినాయకత్వం, ప్రత్యేకించి మన జిల్లాలో ఉన్నటువంటి జనసేన అధినాయకత్వం మీకు సపోర్టుగా ఉంది. ఇది మనం చెప్పే అంశం కాదు, వాళ్ళే బాహటంగా చెప్తా ఉన్నారు. అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఇంతవరకు మీ అంశం కూడా ఎక్కడా చర్చించలేదు. అంటే మీకు రెడ్ కార్పెట్ వేసినట్లేనా
సార్? ఆయన చాలా కష్టపడి పైకి వచ్చారు సార్. జనార్దన్ గారు మంచి మనస్తత్వం గలవాడు. నేను జనసేన కార్యకర్తలు, జనసేన మనుషులు అంటే చాలా అభిమానంగా ఉన్నారండి. నాకు జనసేన అని పేరు పడిన తర్వాత నా మీద ప్రేమ చూపెట్టే ప్రేమ అంతా ఇంత కదండి. ఆయన అందరూ కలిసి చేసుకుందాం, ఆయన మనస్తత్వం డెవలప్ చేద్దాం, అందరితో కలిసి ఉందాం అన్న మనస్తత్వంతో ఉన్నారండి. నాకు గత గత కాలం నుంచే నాకు ఎన్నో ఇరవై సంవత్సరాల పరిచయం అండి. కానీ చాలా అభిమానంగా నన్ను ఆదరించినందుకు నిజంగా గౌరవనీయ జనార్దన్ గారికి నిజంగా ఆయనకి నెక్స్ట్ వందనాలు చెప్తున్నాను.
సార్? జనసేన పవన్ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం మీ విధానం ఒకే రకంగా ఉంది. ఎందుకంటే మీరు వివాదాలకు పోయేవాళ్ళు కాదు, ఆయన కూడా వివాదాలకు దూరంగా ఉన్న వ్యక్తి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒంగోలులో మీలాంటి నాయకుడినే కోరుకుంటున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మీకు ఇక్కడ జిల్లా అధ్యక్ష పదవి అనేది కూడా చాలా ఈజీగా వచ్చే అంశం. ఎందుకంటే మీ కమ్యూనిటీ కూడా కొంత ప్లస్ అయ్యే అవకాశం, జనసేనలో ఉన్నటువంటి జిల్లా అధినాయకత్వం కూడా మీకు సపోర్ట్గా ఉంది. దీని మీద మీ స్పందన?
ఏమండి, నేను కొత్తగా చేరబోతున్నానండి, ఇంకా చేరలేదు. ఇరవై ఆరో తారీఖున అంటే ఈ రోజు సాయంకాలం నాలుగున్నర చేరబోతున్నాను. పవన్ కళ్యాణ్ గారు నన్ను తీసుకున్న ఉద్దేశం ఏమో నాకు తెలియదు. ఆయన ఏ ఉద్దేశం అయ్యి జిల్లా నాయకులు అందరూ కలిసి ఉంటే, అంతేకాని నాకు పదవి కోసం అని నాకు ఆలోచన ఇప్పటిదాకా ఆలోచన ఇంకా లేదండి. అక్కడికి వెళ్ళి చేరిన తర్వాత మనం అనేది వాళ్ళు చెప్పిన విధంగా నడవాలని చెప్పి ఉద్దేశంతో ఆయన ఆలోచన విధానానికి నడుస్తేనే నడిచే పని అయితే మనం జాయిన్ అవుతాం, లేకపోతే లేదు అని చెప్పి ఆయన తెలిసే చెప్పంగానే నేను ఆయన విధానానికి బాగా నడవాలని చెప్పి ఫిక్స్ అయిపోయి నడిచానండి. ఆయనతో కొనసాగిస్తానండి కంటిన్యూగా.
రేపు మీరు జనసేనలో చేరిన తర్వాత కూడా మీ యాటిట్యూడ్ కానీ, మీ విధానం కానీ, కార్యకర్తలకి అందుబాటులో ఉండే అంశం కానీ ఎలా ఉండబోతుంది అంటారు?
పార్టీ ఏమి చెబితే అదే విధానంగా కలిసి నడుస్తానండి. ఎట్లా చెప్పి ఎట్లా చేస్తే దాని ప్రకారం విధానంగానే పోదామని చెప్పి అనుకుంటున్నానండి. ఇప్పుడు కార్యకర్త కదండి, జనరల్గా నేను వ్యాపారంలో ఉన్నాను, ప్రతి ఒక్కళ్ళు ఎవరో కలుస్తుంటారు. నా స్టాఫ్ ఎంతోమంది ఉన్నారండి, దాదాపు మూడు వందల మంది పైన ఉన్నారు. వీళ్ళందరూ కలిసి కలు ఎప్పుడు అడుగుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. నాతో మా ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉంటారండి ప్రతి ఒక్కళ్ళు. నా స్టాఫ్ అంటే నాకు చాలా ప్రేమ అండి. నేను వాళ్ళ వల్ల ఎదిగాను కాబట్టి వాళ్ళు ఎవరిని నేను మర్చిపోను. అలాంటిది జనసేన నాకు ఈ రోజు చూపెట్టిన ప్రేమ, నాకు గంట ఇరవై నిమిషాలు ఇచ్చేసి అన్న చూపెట్టిన ప్రేమ అసలుకి నాకు అర్థంగా మా ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా ఆయన ఉన్నాడు తప్ప నేను ఆయన సపరేట్గా చూడాలని నాకు ఒకసారి పోవాలంటే కూడా రావట్లేదండి. అదేవిధంగా నేను నడుచుకుంటాను, గ్యారంటీగా మంచిగా చేయాలని చెప్పి, పది మందితో బాగుండాలని చెప్పి, కార్యకర్తలతో కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు జిల్లాలో కూడా మీకు భారీగా మద్దతుగా ఉంది. దాదాపుగా మార్కాపురం అటు సైడ్ నుంచి కూడా వెహికల్స్లో మీకు సపోర్ట్ చేయడానికి కూడా వస్తున్నారని అంశం కొంతగా కొత్తగా మాకు తెలిసింది. దీని మీద మీరేమంటారు?
ఏమండి, అందరూ ఇది జనసేన అనే పేరైతే తెలుసు కానీ రవిశంకర్ అనేది తర్వాత అండి. జనసేన ర్యాలీ కానీ జనసేన పోతున్నారని వస్తున్నారండి. దాంట్లో ఇక్కడ జనసేన నాయకులు మొత్తం వాళ్ళు చెప్పబట్టి వాళ్ళు అన్నబట్టి ఎక్కువగా నాతో పాటు కలిసి నడుస్తున్నారండి. నా ఒక్కరి విధానం ఉండదండి, నా ఒక్కరిది మటుకు అసలు లేదండి, ఉండదు. నేను ఎప్పుడు రాజకీయాలు ఉన్నంతకాలం నా ఒక్కరిది మటుకు అసలు ఉండదండి. జనసేన తర్వాత రవిశంకర్ గారు, అంతేగాని రవిశంకర్ జనసేన దయచేసి నా అలాంటి ఆలోచన మైండ్ నాకు రాదండి.
ఈరోజు Kandi Ravisankar గారు కూడా జనసేన పార్టీలో చేరి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానం, జిల్లాలో కూడా జనసేన పార్టీ అభిమానులు అందరూ కూడా ఆయన ఆ ప్రజలందరూ అభిమానాలు చూరుకొని రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీలో కూడా ఆయన మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని, అదేవిధంగా ప్రకాశం రాజకీయాల్లో కూడా ఆయనకంటూ ఒక స్థానం సంపాదించుకోవాలని కూడా P five media మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Cameraman Prashanth Ratnam, P five media, Ongole.
ఇక్కడే ముఖ్యంగా.